Tech TV కి స్వాగతం. రోజ్ వాటర్తో నల్ల మచ్చలు, ముడతలు ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకుందాం. మనకు ప్రకృతిలో అనేక రకాల పూలు లభిస్తుంటాయి. వాటిలో గులాబీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సాధారణంగా మనలో అధిక శాతం మంది, ముఖ్యంగా మహిళలు, యువతలు గులాబీ అంటే ఎక్కువ ఇష్టపడతారు. దీన్ని అనేక రకాల సౌందర్య సాధనాలలో కూడా ఉపయోగిస్తుంటారు. అయితే గులాబీల ద్వారా తయారు చేసిన రోజ్ వాటర్ని సౌందర్యానికే కాకుండా చర్మకేశ సంరక్షణకు కూడా ఉపయోగిస్తుంటారు. ఆ ఉపయోగాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక టేబుల్ స్పూన్ అలోవెరా gel తీసుకొని దానిలో మిశ్రమానికి సరిపడా రోజ్ వాటర్ను మిక్స్ చేయాలి. ఇప్పుడు దీనితో ఫేస్ మొత్తం సున్నితంగా మసాజ్ చేయాలి. మిగతా మిశ్రమం ముఖం మరియు మెడపై అప్లై చేయాలి. దీనివల్ల నల్ల మచ్చలు, ముడతలు, ట్యాన్ తగ్గి ముఖం మృదువుగా తయారవుతుంది. రోజ్ వాటర్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. చర్మాన్ని కాంతివంతంగా మార్చే శక్తి రోజ్ వాటర్కి ఉంది. 2 చెంచాల స్ట్రాబెర్రీ గుజ్జులో 1 చెంచాడు రోజ్ వాటర్ కలిపి ఫేస్పై అప్లై చేసుకోవాలి. వారానికి 2 సార్లు చేసినట్లయితే ముఖంపై ఉన్న ముడతలు, మచ్చలు త్వరగా పోతాయి. రోజ్ వాటర్ హనీ మిక్స్ చేసి ఫేస్పై అప్లై చేసుకున్న మంచి ఫలితాలుంటాయి. ఈ రోజ్ వాటర్ని కంటి చుట్టూ అప్లై చేసిన నల్లదనాన్ని, ముడతల్ని తగ్గిస్తుంది. Thanks for watching.